idtv మన ఉనికి మన వాణి.
Hi, welcome to idtv. Sandhya theatre ఘటనపై హైదరాబాద్ పోలీసుల ప్రెస్ మీట్ సంచలనంగా మారింది. కొద్దిసేపటి క్రితం సీపీ ఆనంద్ ప్రెస్ మీట్ పెట్టి sandhya theatre ఘటనపై మినిట్ టు మినిట్ అప్డేట్ ఇవ్వటం అందరినీ ఆశ్చర్యాన్ని కలిగించింది. నిన్న సాయంత్రం కరెక్ట్గా సరిగ్గా 7 గంటలకు allu arjun press meet పెట్టిన తర్వాత 24 గంటలు గడవక ముందే హైదరాబాద్ పోలీసులు దాని మీద స్పందించడం ఒక ఆశ్చర్యమనే చెప్పాలి. ఎందుకంటే నిన్న అల్లు అర్జున్ స్పందించిన తీరుని ఖండిస్తూ ఈరోజు హైదరాబాద్ పోలీసులు సీపీ ఆనంద్ సమక్షంలో ఆ రోజు స్వయంగా sandhya theatre దగ్గర ఉన్నటువంటి సిపి కానీ ఏసీపీ రమేష్ సమక్షంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం, ఆ రోజు జరిగిన వాస్తవాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ మినిట్ టు మినిట్ ఏం జరిగిందో ప్రజలకు వివరించడం జరిగింది. sandhya theatre ఘటనలో అల్లు అర్జున్ మాట్లాడటం అనేది చాలా బాధాకరం. బాధ్యతాయుతంగా మాట్లాడలేదు. sandhya theatre ఘటన ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాము. ఒక నిండు ప్రాణం నా చేతిలో కోల్పోవటం, స్వయంగా నా కళ్ళ ముందే ఒక పసికందు ప్రాణాలతో పోరాడుతూ ఆసుపత్రికి చేరటం నేను ఎప్పటికీ మర్చిపోలేనని చిక్కడపల్లి సిఐ చెబుతూ ఉండగా, sandhya theatre ఘటనపై అల్లు అర్జున్ వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. తనకు ఆ రోజు ఏం జరిగిందో అంతా తెలుసు అంటూ వాస్తవాలను బయటపెట్టే ప్రయత్నం చేశారు హైదరాబాద్ పోలీస్. విషయంలోకి వెళ్తే కొద్ది నిమిషాల క్రితం Hyderabad police CP Anand power point presentation ఇస్తూ sandhya theatre ఘటనపై ఏం జరిగిందో వివరించే ప్రయత్నం చేశారు. సరిగ్గా పుష్ప 2 ప్రీమియర్ షో జరిగే రోజు ఆ రోజు రాత్రి 9:45 నుంచి 9:50 మధ్యలో సరిగ్గా ఈ ఘటన జరిగింది. ఒక నిండు మహిళ తన ప్రాణాలు కోల్పోవటం, తన కుమారుడు ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రికి చేరటం, sandhya theatre ఘటనను వివరిస్తూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఏం జరిగింది అంటూ minute to minute update press meet ఇచ్చారు. సరిగ్గా పుష్ప మూవీ రిలీజ్ అయిన రోజున ప్రీమియర్ షో సందర్భంగా హీరో అల్లు అర్జున్ అక్కడికి రావటం, అభిమానులు కోకొల్లలుగా పోటెత్తటం, అదే సందర్భంలో అక్కడ సినిమా చూడడానికి వచ్చినటువంటి రేవతి తన కుటుంబం అంతా కూడా ఆ తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోవటం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇదే విషయంపై నిన్న ప్రెస్ మీట్ పెట్టిన అల్లు అర్జున్, ఈ విషయం నాకు తెలియదు, తెలిసింది నాకు మరుసటి రోజు, అది కూడా మా మేనేజర్ చెప్తేనే నాకు ఆ విషయం తెలుసు, నేను సినిమా చూస్తూ ఉండంగా బయట ఏం జరుగుతుందనేది నాకు సమాచారం లేదు అని చెప్పడం ఒక ఎత్తు అయితే, సరిగ్గా 24 గంటలు గడవక ముందే హైదరాబాద్ పోలీసు ప్రెస్ మీట్ పెట్టి వాస్తవాలను బయట పెట్టడం ఇంకొక ఎత్తు. ఎందుకు అనంటే అల్లు అర్జున్ చెప్పిన దానికి ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు చెప్తున్న దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. అల్లు అర్జున్ చెప్పిన దాని ప్రకారం తనకు నిజంగా ఆ రోజు ఘటన ఆ నిమిషం నాకు తెలియదు అంటూ చెప్పుకుంటూ వస్తే, కాదు, ఆ రోజు జరుగుతున్న పరిస్థితులు మేము అల్లు అర్జున్ మేనేజర్కి వివరించే ప్రయత్నం చేశాము. బయట పరిస్థితిని మేనేజర్ సంతోష్కి చెప్పడం, అతను వెళ్ళి అల్లు అర్జున్కి చెప్పవలసిందిగా కోరినట్టు చిక్కడపల్లి సిఐ చెప్పడం సంచలనం సృష్టిస్తోంది. అల్లు అర్జున్ని మేము హెచ్చరించాము, బయట పరిస్థితి దారుణంగా ఉంది, ఒక అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది, ఒక బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని వివరించడానికి ప్రయత్నం చేశాం. కానీ అల్లు అర్జున్ మేనేజర్ అల్లు అర్జున్ని కలవటానికి ఒప్పుకోలేదు. వారిని కలిసే ప్రయత్నంలో అతను మమ్మల్ని అడ్డుకున్నాడంటూ కనీసం బయట పరిస్థితిని అల్లు అర్జున్కి తెలియజేయవలసిందిగా కూడా కోరాము. అయినప్పటికీ కూడా అతని మేనేజరు మాకు సహకరించకపోవడంతో ఏసీపీ స్వయంగా వెళ్ళి అల్లు అర్జున్కి జరిగిన సంఘటనని వివరించడం, అల్లు అర్జున్ దానిపై స్పందించకుండా మేము సినిమా చూసే వెళ్తామని సమాధానం చెప్పడం లాంటి విషయాలు ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. నిజంగా sandhya theatre ఆ రోజు జరిగిన ఘటనని పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ మినిట్ టు మినిట్ అప్డేట్ ఇవ్వటం ఒక పెద్ద సంచలనం అనే చెప్పాలి. ఎందుకో అంటే ఇక్కడ నిన్న సరిగ్గా అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టే ముందు అసెంబ్లీలో సీఎం స్వయంగా sandhya theatre ఘటనపై అల్లు అర్జున్ అరెస్టుపై స్పందించడం ఒక ఎత్తు అయితే, అల్లు అర్జున్ ప్రెస్ మీటు ఇంకొక ఎత్తు. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి జరిగిన వాస్తవాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది మరో ఎత్తుగా మారిపోయింది. వీటన్నిటినీ చూస్తే అల్లు అర్జున్ మళ్ళీ జైలుకెళ్ళడం ఖాయమా? sandhya theatre ఘటనపై అరెస్ట్ చేస్తారా? అల్లు అర్జున్కి నిజంగా ఆ రోజు బయట జరిగిన సంఘటన పోలీసులు వివరించారా లేదా? నిజంగా ఏసీపీ చెప్తున్నట్లు అల్లు అర్జున్కి ఒక మహిళ ప్రాణాలు పోవటం, బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉండటం అనే విషయం తెలుసా లేదా? పోలీసులు చెప్పినవి వాస్తవాలా, లేదు అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో చెప్పినవి వాస్తవాలా? ఏది నిజం అనేది వాస్తవాలా? ఇద్దరిలో ఎవరి వాదనలు నిజం అనేది వేచి చూడాలి. అప్పటి వరకు వేచి చూడాలి. ఏదేమైనా సరే ఈ ఓవరాల్ ఎపిసోడ్లో sandhya theatre ఘటనపై అల్లు అర్జున్ల వాదనలు ఒక రకంగా ఉంటే హైదరాబాద్ పోలీసుల వాదనలు ఇంకొక రకంగా ఉన్నాయి. వీరిద్దరి వాదనలు విన్న తర్వాత నిజంగా sandhya theatre ఘటనపై నెక్స్ట్ ఏం జరగబోతుందో అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. ముఖ్యంగా అల్లు అర్జున్ అభిమానుల్లో ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త టెన్షన్ వాతావరణం మొదలయ్యింది. sandhya theatre ఘటనపై హైదరాబాద్ పోలీసులు రిలీజ్ చేసిన ఈ వీడియో క్లిప్స్ కానివ్వండి, అల్లు అర్జున్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారా అన్న ఆలోచనలకి తీసుకువెళ్ళాయి. నిజంగా ఈ ప్రెస్ మీట్ తర్వాత మరి అల్లు అర్జున్ ఎలా స్పందిస్తాడు? నిజంగా ఆ రోజు పోలీసుల నుంచి సమాచారం ఉందా లేదా అన్న విషయం స్వయంగా అల్లు అర్జునే చెప్పాలి. సో ఇది ఓవరాల్గా ఇప్పటి వరకు ఈ allu arjun sandhya theatre case మీద నడుస్తున్నటువంటి రాజకీయ రగడ, ఇందులో రాజకీయ కోణం ఎంతుందో తెలియదు, కానీ పూర్తిగా అల్లు అర్జున్కి సంబంధించి వ్యతిరేకంగా సాక్ష్యాలు, వీడియోలు బయటపెట్టడం అనేది ఒక పెద్ద సంచలనమే. ఎందుకు అంటే అల్లు అర్జున్ చిన్న స్థాయి హీరో ఇవి కాదు. 20 ఏళ్ల నుంచి సినీ ఇండస్ట్రీలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ, ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క వేరియేషన్స్ చూపిస్తూ తనకంటూ ఒక ఫ్యాన్స్ని క్రియేట్ చేసుకొని ఐకాన్ స్టార్గా పేరు పొంది ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the హీరోల్లో ఒక పెద్ద హీరో. అటువంటి హీరో మీద ఇటువంటి కేసు రావటం అనేది అభిమానుల్ని కొంచెం నిరాశకి, బాధకి గురి చేసినప్పటికీ కూడా, సో హైదరాబాద్ పోలీసులు ప్రెస్ మీట్ తర్వాత అల్లు అర్జున్ ఎలా స్పందిస్తారు, హైదరాబాద్ పోలీసులు ప్రెస్ మీట్కి ఆయన వైపు నుంచి ఎటువంటి స్పందన వస్తుందనేది వేచి చూడాలి. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి idtv. ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ షేర్ అండ్ కామెంట్. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి idtv.